ఇవాళ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము తెలంగాణ సెంటిమెంట్ ను గౌరవిస్తున్నాము అని చెప్పి ఇవాళ మేము చెబుతున్నాం. అయితే ఇవాళ తెలంగాణ ఇచ్చే శక్తి మాకు లేదు, తెలంగాణను ఆపే శక్తి కూడా మాకు లేదు.
సమైక్యానికి కట్టుబడి ఉన్నామని, సమైక్యానికి మద్దతిస్తూ పార్టీలకు అతీతంగా ప్రతి ఎమ్మెల్యేను కూడా అఫిడవిట్లు రూపంలో అందరం కూడా అఫిడవిట్లు తీసుకొని పోయి ప్రెసిడెంట్ కి మనం ఇక్కడే ఇస్తే సమైక్యానికి కట్టుబడి ఉన్నామని.
This bill is basically aimed at providing shelter to people who have suffered, minority religion, people who are living in our neighboring countries. So basically, YSR Party, we support this bill.
ఎన్ఆర్సీకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేయదు అని చెప్పి ఎన్ఆర్సీకి ఖచ్చితంగా వ్యతిరేకంగానే ఉంటాము, ఖచ్చితంగా సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు అని చెప్పి మరొకసారి కూడా ప్రతి ముస్లిం సోదరుడికి కూడా భరోసా ఇస్తూ నేను ఇవాళ.
Behalf of my party, <clears throat> rise to support the bill. That the Citizenship Amendment Bill 2019, we accept the bill in its letter and spirit.
CAA విషయంలోనే కానివ్వండి, ఇంకా ఏ అంశంలో అయినా మైనారిటీల మనోభావాలకు వారి ఇజ్జత్ ఔర్ ఇమాన్ కు అండగా నిలబడుతూ మద్దతుగా ఎల్లప్పుడూ ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Various other concerns also. So we oppose this bill, sir. And
double standard రాజకీయం బయటపడింది. వక్ఫ్ బిల్లుకు మద్దతుగా రాజ్యసభలో ఓటేశారు వైసీపీ ఎంపీలు. వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నట్లు నిన్నటి వరకు కబుర్లు చెప్పారు.
అధ్యక్ష, విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్, కారణం ఏమిటో తెలుసా అధ్యక్ష? మన రాష్ట్రం ఇప్పటికే 13 జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది.
డీసెంట్రలైజ్డ్ అనేది నిజమైన కాన్సెప్ట్ అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా మనం కూడా మారాలి అధ్యక్ష. సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి 3 క్యాపిటల్స్ ఉన్నాయి. బహుశా ఇక్కడ లెజిస్లేచర్ క్యాపిటల్ పెట్టొచ్చు, ఇక్కడే అసెంబ్లీ పెట్టొచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టొచ్చు.
ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచనలు చేయడం, రైతులు కడుపు కొట్టడం నిజంగా ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా.
ఇక్కడ భూమి పూజ చేస్తా ఉన్న ఈ అంతర్జాతీయ విమానాశ్రయం ఉత్తరాంధ్రకు కిరీటం కాబోతా ఉంది అని చెప్పి చెప్పడానికి సంతోషపడతా ఉన్నాను.
పోలవరం ప్రాజెక్టు ఖర్చుల వ్యయం ఇంతకు ముందు ఉన్నదానికన్నా ఇంతకు ముందు 16,000 కోట్ల రూపాయలైతే పోలవరం ప్రాజెక్టు ఈయన తీసుకున్న వెంటనే అది 53,000 కోట్లకు పెంచేసిన ఘనత.
అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టులో రివర్స్ టెండరింగ్ చేశాం, ప్రాజెక్టును స్టార్ట్ చేశాం. ప్రాజెక్టు 2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము.
25కి 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
25కి 25 మంది ఎంపీలు ఒక్క తాటి మీద నిలబడి రాజీనామాలు చేసి నిరాహార దీక్ష కూర్చుంటే దేశం మొత్తం మన వైపు ఎందుకు చూడదో చూస్తాం, కేంద్రం ఎందుకు దిగిరాదో చూస్తాం.
కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం లేదు కాబట్టి, అక్కడున్న ప్రభుత్వానికి లోక్సభలో వాళ్ళకు కావాల్సిన పూర్తి మెజారిటీ వాళ్ళకే ఉంది కాబట్టి ఈ రోజు మనం పదే పదే అడగడం తప్ప చేయగలిగిన ఏమీ లేని పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నాం.
I, on behalf of YSR Congress Party, raise to support this bill. Sir, by allowing contract farming. And today, all those who support this bill are pro-farmers, then those against it are pro-middlemen.
మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న దాని గురించి పక్కన పెట్టి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
సెకండ్ ఆస్పెక్ట్ వచ్చేసరికి సిపిఎస్ రిటైర్ అయినాక వీళ్ళ పరిస్థితి ఏంది అనే దాంతో ఇచ్చింది తప్ప it doesn't have any technical. ఎందుకు టెక్నికల్ మాకు తెలియదు సబ్జెక్ట్ గురించి. రిటైర్ అయిన తర్వాత ఎంటైర్ బడ్జెట్ అంతా కూడా సరిపోయట్లేదు, ఆ ఫిగర్స్ కూడా ఉన్నాయి. దాంతో మళ్ళీ తర్జన భర్జనలు ఏం చేయాలని.